Pdsu సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని, సంక్షేమ కాలేజ్ హాస్టల్లో ఏర్పాటు చేయాలని సోమవారం సదాశిపేట మండలం ఎమ్మార్వో ఆఫీస్ ముందు ధర్నా చేస్తూ వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు సందీప్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్లు రాక, రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేలు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని అన్నారు. స్కాలర్షిప్ ఇవ్వక, రియంబర్స్మెంట్ ఇవ్వక ప్రభుత్వం విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తుందని అన్నారు. స్కాలర్షిప్ ఇవ్వకపోతే విద్యార్థుల డ్రాపోర్ట్స్ పెరుగుతున్నాయి అన్నారు. అంతేకాకుండా సదాశిపేట మండల చుట్టుపక్కల్లో ఉన్న గ్రామాలకు ఆర్టీసీ సౌకర్యం లేదని చాలా ఇబ్బందులు పడుతున్నాయి అన్నారు. సుదూర ప్రాంతాల నుండి ప్రయాణం చేయడం కంటే సంక్షేమ కాలేజ్ హాస్టల్లో ఏర్పాటు చేయాలని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం విద్యార్థుల పక్షాన ఆలోచించాలని, లేనిపక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు అర్జున్, సిద్దేశ్వర, బన్నీ, నితిన్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వానికి విద్యార్థులంటే చిత్తశుద్ధి లేనటువంటి ప్రభుత్వం కనబడతా ఉంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ పేర్ల మీద పెండింగ్ లో ఉన్నాయి. ప్రధాన సమస్యగా విద్యార్థులు కనబడతా ఉన్నారు. ఈ రోజు దాంతో పాటుగా సదాశివపేట పట్టణం మొత్తం కూడా రూరల్ ఏరియాకు ఆర్టీసీ సౌకర్యం లేని పక్షంలో ఈ సంక్షేమ హాస్టల్ హాస్టల్ సంక్షేమ హాస్టల్ పెట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ స్కాలర్షిప్లు విడుదల చేస్తూ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో విద్యార్థులు చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు, యూనిఫామ్లు, అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పి మూడు డిమాండ్లతో ఈరోజు మండల ఆఫీస్ ముట్టడి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, కలెక్టరేట్ ముట్టడి చేస్తాం, అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు ముట్టడిస్తాం, ఇల్లు ఇళ్ళను ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జూనియర్ కాలేజ్లో స్టూడెంట్ మాకు ఇంకా స్కాలర్షిప్స్ రాలేవు, అవి తొందరగా కావాలని అన్నయ్యతో పాటు మేము ర్యాలీ చేస్తున్నాం. అట్లనే ఇంకా మా అమ్మాయిల గురించి హాస్టల్ గురించి కూడా కోరుకుంటున్నాం. గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న స్టూడెంట్స్కి బుక్స్, యూనిఫామ్స్ ఇంకా ఏం రాలేదు. ఇంకా కొన్ని ఊర్లకి బస్సెస్ కూడా రాలేవు. స్టూడెంట్స్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఈ
స్కాలర్షిప్ల మీద అడ్మిషన్ అయినటువంటి విద్యార్థులకు ఇంకా సర్టిఫికేట్స్ ఇవ్వలేక డ్రాప్ అవుట్లో అయిన విద్యార్థులు చాలా మంది ఉంటున్నారు. దాంతో పాటుగా ఈ సదాశివపేట పట్టణానికి మొత్తం కూడా ఫ్రీ బస్సులు అని చెప్పి ప్రభుత్వం కేటాయించింది. కానీ కొన్ని ఊళ్ళకే బస్సులు లేని పరిస్థితి ఉంది. అది విద్యార్థులకు అనుగుణమైనటువంటి సమయంలో నడవట్లేని పరిస్థితి ఉంది. దాంతో పాటుగా ఇక్కడ హాస్టల్ కేంద్రం లేదు మేడం. సంక్షేమ హాస్టల్ అని చెప్పి చిన్నపిల్లలకు హాస్టల్ ఉన్నాయి తప్ప కాలేజ్ హాస్టల్ పెట్టాలనేది మా ప్రధాన డిమాండ్ మేడం. ఈ దీంతో పాటుగా ఇప్పటికే రెండు రెండు నెలలు గడుస్తా వచ్చినప్పటికీ రెండు నెలలుగా ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నటువంటి ఏ ఒక్క విద్యార్థికి పుస్తకాలు రానేటువంటి పరిస్థితి, యూనిఫామ్లు రానేటువంటి పరిస్థితి. ఇలా మొత్తానికి మొత్తం పుస్తకాలు లేకుండా, యూనిఫామ్ లేకుండా అసలు ప్రభుత్వానికి విద్యార్థులు అసలు నిమ్మకు నీరెత్తినట్టు విద్యార్థుల మీద మొత్తం ఆ ఏదో నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. మీకు వినతి పత్రం ఇస్తున్నాం మేడం, మీకు మీ పైన కూడా ఫార్వర్డ్ చేస్తే బాగుంటుంది.